తాండూరు పట్టణంలోని బస్టాండ్ ప్రయాణికుల సౌకర్యం కోసం సొంత డబ్బులతో తాండ్ర పట్టణానికి చెందిన కోట్రిక కిరణ్ మినరల్ వాటర్ ఏర్పాటు చేసి అందజేశారు. ఈ మినరల్ వాటర్ ట్యాంక్ ను స్థానిక ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి, రాష్ట్ర ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్ కాల్వ సుజాత కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి మాట్లాడుతూ ఆర్యవైశ్యులు సేవారంగంలో ముందుండడం అభినందనీయమని అన్నారు. సంపాదించిన దాంట్లో కొంతైనా ప్రజలకు సేవ అందించడం వారికి దక్కిందన్నారు. అన్ని దానాల కన్నా అన్నదానం మిన్న, నీరు కూడా దాత అందించడం అభినందనీయమని అన్నారు. ప్రయాణికులు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు.
వేసవి దప్పిక తీర్చడానికి కోట్రిక రామలక్ష్మి శ్రీనివాస్ వారి కుమారుడు కోట్రిక కిరణ్ గారు సహృదయంతో తన సొంత డబ్బులతో ఒక చక్కటి కార్యక్రమం ప్రారంభించినటువంటి కార్యక్రమానికి గౌరవ ఆర్యవైశ్య స్టేట్ చైర్మన్ కాల్వ సుజాత గారికి, ఏఎంసీ చైర్మన్ బాలరెడ్డి గారికి, టౌన్ అధ్యక్షుడు హబీబ్లాలా గారికి, ఆ డిపో మేనేజర్ గారికి, ఆర్యవైశ్య సంఘ సభ్యులకు అందరూ కూడా పేరు పేరున వారందరికీ ఇక్కడికి వచ్చినటువంటి వారందరికీ కూడా నమస్కారాలు తెలుపుకుంటూ, ఆర్యవైశ్యులు అంటేనే ఒక వ్యాపార రంగమే కాకుండా వారు సంపాదించిన దాంట్లో తన వంతు ప్రజాసేవలో ఒక మంచి కార్యక్రమానికి, ఎందుకంటే అన్ని దానాల కొద్దీ అన్నదానం మిన్నంటారు, అన్నదానం కానీ నీళ్ళదానం కానీ చాలా గొప్పది. ఈరోజు తాండూరు నియోజకవర్గం నుంచి మారుమూల పల్లెల నుంచి కూడా ఈ బస్ స్టాండ్కు రావడం జరుగుతూ ఉన్నది. దాదాపు ఒక ఇరవై ఇరవై రోజు ఒక ఇరవై నుంచి ముప్పై వేల మంది వరకు ఇక్కడికి రావడం, వారికి అందరూ కూడా తన సొంత డబ్బులతో దాదాపు ఒక మూడు నాలుగు లక్షల రూపాయలు పెట్టి స్వచ్ఛమైనటువంటి నీరు, ఒక ఫిల్టర్ వాటరు, దానికి రెగ్యులర్ మంచి ఫిల్టర్స్ పెట్టించి దాంట్లో కూడా ఎవ్రీ సిక్స్ మంత్స్ ఆ ఫిల్టర్ని కూడా చేంజ్ చేసి ఒక స్వచ్ఛమైనటువంటి నీరు తాకినటువంటి కిరణ్ గారికి ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ మా తాండూరు మన తాండూరు నియోజకవర్గ ప్రజల తరఫున మరొకసారి వారికి ఆ భగవంతుడు ఎల్లవెల్లలా అష్ట ఐశ్వర్యాలు ఇచ్చి ఇంకా ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయడానికి ఆ భగవంతుడు వారికి సంకల్పం ఇవ్వాలా, వారికి ఇంకా ఆర్థికంగా కానివ్వండి, వారి కుటుంబ సభ్యులకు అన్ని విధాల అష్ట ఐశ్వర్యాలు ఇవ్వాలని చెప్పి ఆ భగవంతుని కోరుకుంటూ ఇలాంటి సేవా దృక్పథం ఇంకా మున్ముందు కూడా చేయాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా వారికి కోరుకుంటూ వారికి భగవంతుడు సేవ చేయడానికి ఇంకా కూడా ఇలాంటి కార్యక్రమం ఈరోజు ఈయన ప్రారంభించడం జరిగింది. ఇప్పుడు ఇంతకుముందు వీరేందర్ గారు బస్టాండ్ గంజిలో చేయడం జరిగింది. చాలా ఇప్పుడు హాస్పిటల్లో కానివ్వండి, తాండూరు నియోజకవర్గంలో ఎక్కడైతే ప్రజలకు ఇబ్బందికరంగా ఉంటుందో అక్కడ ఈ వాటరే కాకుండా అన్ని విధాల ఆర్యవైశ్యులు సేవాగుణంలో ముందున్నారు, ఉంటా ఉన్నారు. వారికి ప్రత్యేకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతాము.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.